Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త పింఛన్ అయితే విడుదల చేయబోతుంది. అంటే మనకైతే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది కాబట్టి చేయూత పథకం కింద వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున భారీ అయితే పింఛన్ అయితే పెంచేస్తామని చెప్పారు కాబట్టి ఆ కొత్త పింఛన్ అయితే అమలు చేయబోతున్నారు. అలానే మనకైతే పింఛన్ కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఎప్పుడు విడుదల చేయబోతున్నారు, ఎవరు విడుదల చేయబోతున్నారు అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మెహన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వంలో aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం మనకైతే చేయూత పింఛన్ కింద వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున మనకైతే భారీగా అయితే పెంచి ఇవ్వబోతుంది. అంటే కొత్త పింఛన్ అయితే అమలు చేయబోతుంది. ఇది సెప్టెంబర్ నెల నుంచి మనకైతే ఈ రోజు అయితే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. మనకైతే ఈ రోజు అయితే ఈ పథకం అమలు చేసి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున భారీగా అయితే పెంచి అయితే పెంచారు. ఇప్పటికే మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు, అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మరి కాసేపట్లో మనకైతే ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్ళ బ్యాంక్ ఖాతాలో పింఛన్ అయితే పెంచి, అంటే చేయూత పింఛను పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు ఈ నెల నుంచే. ఇది సెప్టెంబర్ నెలకు సంబంధించింది, ఆగస్టు నెలకు సంబంధించి, ఈ రెండు నెలలకు సంబంధించింది ఒకేసారి అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. మీ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కాదు. అలానే కొంతమందికి అకౌంట్లో పింఛన్ డబ్బులు జమ అయినా మెసేజ్ రావట్లేదు, మీరే బ్యాంక్ వెళ్ళి చెక్ చేసుకోండి. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు, పింఛన్ డబ్బులు విడుదల చేశారని. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిహం చేసుకోండి. Thank you watching. Thank you.